శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ స్థానాలు మనకు బాగున్నాయి, ఏ వృత్తిలో మనం బాగుంటాము, రాణింపుగా ఉంటాము. అలానే చతుర్థ స్థానము, పంచమ భావాలు, ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అని అంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి. మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే 12 రాసులు ఉన్నాయి మనకి. ఈ 12 రాసులలో కూడా ముఖ్యంగా ప్రతి జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి 2 గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. అలానే మనకు 27 నక్షత్రాలు, లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో. ఈ 12 ఏవైతే ఉన్నాయో రాసులు, మన పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం. దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఈ దృశ్య చక్రం ఏంటి, అదృశ్య చక్రం అంటే ఏంటి, మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు. కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం. అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి ఒకటో స్థానము, రెండో స్థానం, మూడో స్థానం అంటే ఆరో స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు. మనకు అన్నీ కనబడుతూ ఉంటాయి. మళ్ళీ 7 నుంచి 12 ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు. అంటే ఏంటంటే మనకు అన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి. కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము, దాన్ని శరీరము, మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం. రెండవ స్థానంలో ధనము, సంపాదన, కుటుంబము, తద్వారా వచ్చేటువంటి లాభాలు, అట్లే ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటి తెలుస్తాయి. ఇంకా చాలా ఉన్నాయండి కారకత్వాలు, చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ, ఎందుకంటే ప్రతి విషయాల్లో మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు. తర్వాత మూడో స్థానం వచ్చేసి సోదరి సోదరిమణులు, మనకు సహకార రంగము, మనం సహాయం చేసేటువంటి వారు, ఇతరులకు మనం సహాయం చేస్తామా. అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా. అట్లా ధైర్య సాహసాలు, పౌరాక్రమము, శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది. ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము, తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది. తర్వాత చతుర్థ స్థానం అండి. ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగో స్థానాన్ని చూసుకోవచ్చు. తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము, గృహములు, సౌఖ్యము, సుఖము, తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య, ప్రాథమిక విద్య, ఇవన్నీ కూడా చతుర్థ భావమందు తెలుసుకునేటువంటి పాండిత్యము ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. ఇవన్నీ చతుర్థ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి. తర్వాత పంచమ భావం చూస్తే సంతానం, మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా, వేరొక దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి, తర్వాత ప్రతి విషయంలో మన వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది, మంత్రోపాసన, దీక్ష, తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపారాయణం చేస్తే బాగుంటుంది అనేది. అట్లాగే ఈ పంచమ భావంలో మన యొక్క కుమారుడు సంతానం కానీ, సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమ భావానికి సంబంధించినవి. కానీ అతి ముఖ్యమైనది ఈ పంచమ భావం. మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమ భావం. తర్వాత ఆరో స్థానం. ఈ ఆరో స్థానం శత్రులు, రుణాలు, రోగాలు, తర్వాత శారీరక లక్షణాలు, అలాగే మనకు ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా, దాని సామర్థ్యం ఉందా లేదా ఒక అప్పులు తీసుకుంటే, అలానే ఈ షష్టమ స్థానం ముందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు, లేదా ఎటువంటి శత్రువులు మనం తడబడుతుంటారు, శత్రు జయం కలుగుతుందా లేదా అనేది, తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళొచ్చు, ఆలోచన ధోరణి పటిమ ఏ విధంగా ఉంటుంది, ఇతను మాట్లాడక ధారణాశక్తి ఉంటుందా లేదా అనేది షష్టమ భావంలో తెలిసింది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవైతే దృశ్య చక్రము అంటారు. అంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా. ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు, తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి. తర్వాత ద్వితీయం తన కుటుంబం ఏందో తను చూస్తుంటాడు. తృతీయం తన సోదరిమణులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది. చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా, ఇల్లు కొనుక్కుంటామా, ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు. పంచమం మనకు పేరుందా లేదా, పలానా చోట పోయి పలానా వాడు అబ్బాయి, పలానా వాడు అమ్మాయి, లేదా పలానా వాడు చాలా బాగా చూస్తారండి, పలానా వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతనికి చాలా ఉన్నతి కలిగింది, ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట. ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు. అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు, అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది. ఇది పంచమం. షష్టమం శత్రు రుణ రోగాదులు. మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం, తెలియని శత్రువులు కూడా ఉంటారు. కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు, వీడు మనం పడదు అని అనుకుంటాం మనం. తర్వాత రుణాలు, మనం ఏదైతే రుణం తీసుకుంటామో అని మనం కళ్ళారా తీసుకుంటాం. ఎందుకంటే ప్రతి రుణం కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు, కార్ లోన్స్ కావచ్చు, మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటివి మనకు తెలుస్తాయి. కాబట్టి మళ్ళీ రుణ రోగాలు కూడా మనకు తెలుస్తాయి. ఏది తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి, జ్వరంతో బాధపడుతున్నా, దగ్గుతో బాధపడుతున్నా, జలుబుతో బాధపడుతున్నా, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. మనకు అది పడదండి ఐస్ క్రీమ్లు కానీ ఇవి తింటే. తర్వాత మనకు ఎక్కువగా అతివేడి ఉందని ఉష్ణ శరీరం అంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తాము. కాబట్టి దృశ్య చక్రం అంటారు 1 నుంచి 6ని. కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు చతుర్థ భావం, పంచమ భావం. కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం. తదుపరి వీడియోలో మనం చూడగలం. మన జాతక విశ్లేషణ తీసుకున్నట్లయితే ముఖ్యంగా మేష లగ్నాన్ని తీసుకుంటాం. మొదటగా మేషరాశితో సంబంధించింది కాబట్టి మేషరాశి లగ్నంలో జన్మించిన వారు ఈ మేష లగ్నాత్తు చతుర్థ పంచమ భావాల గురించి మనం విశ్లేషించుకుంటాం. తదుపరి అట్లానే ఈ చతుర్థ పంచమ భావాల్లో ఏ గ్రహాలుంటే ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనేది తెలుసుకుంటాం. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది మేషలగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనే విషయం తెలుసుకోవాలండి. మేషలగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు అధిపతికి కుజుడు యొక్క మిత్రులు ఎవరండి అంటే రవి, చంద్ర, కుజ, గురువులు, వీళ్ళు మిత్రులు అవుతారు. అట్లాగే మళ్ళీ శత్రువులు బుధ, శుక్ర, శనులు శత్రువులు అవుతారు. కాబట్టి ముఖ్యంగా మేషలగ్నానికి సంబంధించి రాజయోగకారకుడు ఎవరయ్యా అంటే ముఖ్యంగా అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే శని అనేది దశమాధిపతి, కేంద్ర స్థానాధిపత్యం వచ్చింది కాబట్టి అలానే చెబుతారు. కానీ దీనికి అతి ముఖ్యమైనది ఏంటంటే భాగ్యస్థానాన్ని కూడా చూసుకోవాలి. భాగ్యస్థానం ఎవరు? గురుడు ఉన్నాడు. అంటే తనకు రాజయోగకారకుడు ఎవరో చూసుకొని రాజయోగకారకులు కేంద్ర కోణాదులు అంటే ముఖ్యంగా శుభుల్ని ఎందుకు చూసుకోవాలండి అని అంటే కొంతమందికి కోణాధిపత్యం అని అంటారు, కొంతమంది కేంద్రాధిపత్యం అని వస్తుంది. ఈ కేంద్రాధిపత్యాల్లో ఒక కోణాధిపత్యం గురించి ఒక కేంద్రాధిపత్యం గురించి మనం చెప్పుకుంటున్నాం ప్రస్తుతం. కేంద్రాధిపత్యం అంటే చతుర్థ స్థానానికి ఎవరు అధిపతి? కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అండి. ఈ చంద్రుడికి మూడు రకాలైనటువంటి చంద్రుడు విభజించుకోవాలి మనం. ఎందుకంటే చంద్రుడికి శుక్లపక్షమందు పౌర్ణమి చంద్రుడని, కృష్ణపక్షమందు క్షీణచంద్రుడు అని చెప్పుకుంటాం. అట్లాగే దీనికి మధ్యమ చంద్రుడు అని కూడా ఫలితం ఉంది. మధ్యమ చంద్రుడు అంటే అటు పౌర్ణమి పూర్తిగా రాదు, ఇటు అమావాస్య పూర్తిగా రాదు, మధ్యస్థంగా ఉండేటువంటిది మధ్యమ చంద్రుడు. అంటే కొన్ని మంచి ఫలితాలు, కొన్ని చెడు ఫలితాలు సమ్మేళితంగా ఉంటాయి. అలా చంద్రుడి యొక్క ఫలితాలు తెలుసుకోవాలి. అంటే ఏ విధంగా తెలుసుకోవచ్చు చంద్రుడి ఫలితాలు చతుర్థ భావానికి మేషలగ్నానికి అంటే మనకు శుద్ధ పంచమి నుంచి బహుళ శుద్ధ పంచమి నుంచి శుద్ధ దశమికి మధ్యమ చంద్ర ఫలితాలు ఇస్తాడు చంద్రుడు. అట్లానే శుద్ధ దశమి నుంచి మళ్ళీ మనకు శుద్ధ పంచమి వరకు కూడా పూర్ణచంద్ర ఫలితాలు ఇస్తాడు. మళ్ళీ కృష్ణపక్షమునందు షష్ఠి తిథి నుంచి మళ్ళీ దశమి వరకు కూడా కృష్ణపక్ష దశమి వరకు మధ్యమ చంద్ర ఫలితాలు ఇస్తారంటే ఇక్కడ మీకు అర్థమైంది ఏంటంటే 30 రోజులు విభజించాలి చంద్రుడిని. విభజిస్తేనే మనకు క్షీణచంద్రుడా, మధ్యమ చంద్రుడా, పూర్ణచంద్రుడా, ఇది ఎలా తెలుస్తుంది అంటే మనం పుట్టిన రోజున తిథి ప్రాముఖ్యాన్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా చంద్రుడు బలంగా మేషలగ్నానికి ఉన్నట్లయితే ధారణాశక్తి అంటే ముఖ్యంగా చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే కనుక వారికి విద్యలో ఎటువంటి ఆటంకం అనేది ఉండదు. వీళ్ళు స్టాక్ మార్కెట్లో రాణింపు ఉంటాడు. తర్వాత అట్లానే మాతృ సంబంధమైనటువంటి మంచి సత్ఫలితాలు ఉంటాయి. మాతృ ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళని వదిలిపెట్టి ఉండలేరు. నిత్యము కూడా వాళ్ళతో మాట్లాడుతూ సంభాషణ చాతుర్యం చేస్తూ ఉంటారు. ఇట్లా మాతృ. తర్వాత వాహన స్థానం కూడా చంద్రుడు అయినట్లయితే చంద్రుడు కాబట్టి అనేక వాహనాల్లో లగ్జరీ లైఫ్ గడుపుతూ కంఫర్ట్ జోన్లో ఉంటారు. ఈ విధంగా పూర్ణచంద్రుడి ఫలితాలని. ఒకవేళ క్షీణచంద్రుడు అయినట్లయితే అంటే పాప ఫలితాలు వస్తాయి. ఈ కేంద్రాధిపత్యానికి ఒక్కొక్కసారి పాపాధిపత్యం వస్తే కనుక అది కూడా శుభాన్నే చేకూరుస్తుంది. కానీ ఇక్కడ ఇంకా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు శుభదృష్టులు కొన్ని ఉన్నాయండి. కుజుడికి మళ్ళీ దృష్టి ఉంది, 4, 8 విశేష దృష్టులు ఉన్నాయి. అట్లనే గురుడికి మళ్ళీ 5, 9 దృష్టిలు ఉన్నాయి. శనికి 3, 10 దృష్టిలు ఉన్నాయి. ఈ లగ్నాత్తు కానీ వేరే స్థానాల నుంచి కానీ ఈ చతుర్థ భావాన్ని కనుక గురుడు చూసినట్టయితే మంచి సత్ఫలితాలు వస్తాయి. ఒకవేళ శని చూస్తే కూడా మధ్యమ ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ కుజుడు చూస్తే మాత్రం పాప ఫలితాలు ఇస్తాడు. అంటే పాప ఫలితాలు అంటే ఏంటంటే అండి, ఇక్కడ ఎక్కువగా వాహనాలు తీసుకున్న ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. తల్లి ప్రేమకు నోచుకోలేని వాళ్ళుగా ఉంటారు. ఈ విధమైనటువంటి క్షీణచంద్రుడి యొక్క ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇదే చంద్రుడి యొక్క ఫలితాన్ని మనం ఇతర రాశుల్లోకి వెళ్ళినట్టయితే చంద్రుడు అతని ఫలితాలను బట్టి ఆ యొక్క భావాలు బలంగా ఉంటాయి. ఈ భావకారకుడు కూడా చతుర్థానికి భావకారకుడు చంద్రుడు కావటం వల్ల ఆహార నియమాలు కానీ, ఆహార పుష్టి కానీ, తర్వాత బహు మాతృత్వం అంటే మాతృత్వం అంటే ఇక్కడ మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే మాతృ సంబంధమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చాలా ప్రేమతో ఉంటారు అని. తర్వాత అట్లాగే ఈ యొక్క చతుర్థ భావంలో మనకి ఇంకా కూడా విద్య, ఒకవేళ క్షీణచంద్రుడై మిగతా పాపగ్రహాలతో యుతై ఉన్నట్టయితే, పాపగ్రహాలంటే కేతువు కానీ కుజుడు కానీ, అట్లాగే ఈ కేతువు కుజుడు రాహు ఇటువంటి గ్రహస్థితి చతుర్థమందు ఉన్నట్లయితే కనుక వారికి ముఖ్యంగా రాహు ఏం చేస్తాడయ్యా అంటే చతుర్థమందు రాహు ఉంటే కనుక వారికి విపరీతమైనటువంటి ఉదర సంబంధమైన వ్యాధులు వస్తాయి. అట్లానే వాళ్ళ ఆలోచన ధోరణి కూడా విపరీతంగా ఉండడం, ఒక విపరీతమైన సెన్సిటివిటీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది రాహు ఉన్నట్లయితే. కేతు ఉంటే కనుక మాతృ సంబంధం అంటే తల్లికి అనారోగ్యం అనేది సూచితంగా కనబడుతుంది. అట్లానే విద్యాపరంగా మంచి జ్ఞానాన్ని పొందుతారు. అట్లాగే కుజుడు కనుక చతుర్థ స్థానం సంచారం చేస్తే నీచస్థితి కాబట్టి కర్కాటకంలో కుజుడు ఉన్నట్లయితే తన తల్లికి ఈ యొక్క సంతానాన్ని విడిచి దూరంగా ఉండడం కానీ, లేదా కుజుడు గనక ఏదైనా శుభదృష్టి పడినట్లయితే కుజుడి మీద అటువంటివన్నీ నివారణ చర్యంగా ఉంటాయి. ఇది చతుర్థ భావానికి సంబంధించినటువంటి ఫలితాలు. ఒకవేళ రవి కూడా ఉంటే చతుర్థమందు అతనికి హృద్రోగము, దైవికమైనటువంటి ఆలోచన ధోరణి ఎక్కువగా ఉండడం, దైవకృప అత్యంతంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి పంచమాధిపతి మేషలగ్నానికి పంచమాధిపతి రవి కాబట్టి చతుర్థంలో ఉన్నట్లయితే దైవిక కృప పరిపూర్ణంగా ఉంటుంది. ఎన్ని అనారోగ్యం వచ్చినా కూడా పైకి మంచిగా ఉంటారు అని అర్థం. తర్వాత ఈ యొక్క బుధుడు ఉన్నట్లయితే చతుర్థమందు మంచి పాండిత్యము, బుద్ధి లక్షణాలు ఇవన్నీ కూడా చాలా బుద్ధి కుశలత, మళ్ళీ ఆలోచన ధోరణి, వ్యాపార రంగంగా ఆలోచించడం ప్రతి విషయాన్ని, బంధు ప్రేమ అయి ఉంటుంది. అట్లానే ప్రతి వారితో కూడా సఖ్యంగా మాట్లాడక తన పని పూర్తి చేసుకునేటువంటి లక్షణాలు అనేటువంటివి మేషలగ్నానికి పుట్టినటువంటి వారికి చతుర్థ స్థానమందు శని యొక్క సంచారం, ఒకవేళ శని ఉన్నట్లయితే వాళ్ళకి ఈ చతుర్థమందు శని ఉన్నట్లయితే కూడా కొంత మంచిది కాదు. ఎందుకంటే శని సహజంగా పాపి కుజుడికి, కానీ రాజయోగకారకుడైనా కూడా పాపిలాగా ఉన్నాడు. కాబట్టి శని యొక్క విచక్షణారహితమైనటువంటి చర్యలకి లోపు చేస్తూ, విద్యలో వెనకబాటు ఇస్తూ, వాహనాల్లో కూడా భయమైనటువంటి ధోరణి కురిపిస్తూ, ఈ చతుర్థమందు మళ్ళీ కేంద్రంలోనే ఉండటం వల్ల పాప ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి శని చతుర్థ స్థానంతో మంచివాడు కాదని మేషలగ్నానికి తెలియజేయడమైంది. అట్లానే ఈ యొక్క పంచమ భావాన్ని చూసుకున్నట్లయితే పంచమ భావంలో రవి అధిపతి, దీనికి సంబంధించి మంత్రోపాసన, దీక్ష, అట్లానే వీరికి వృత్తి రాణింపు అనేది ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇంకా సహజంగా సంతానం కూడా ఒకవేళ పంచమ స్థానంలో స్వక్షేత్రమై రవి ఉన్నట్లయితే మంచి వాగ్దాటి ఉన్నటువంటి సంతానం కలగటము, రాజసముద్ధమైన సంతానం కలగటం కలుగుతుంది. ఒకవేళ చంద్రుడు ఉన్నట్లయితే ఈ యొక్క పంచమ స్థానంలో స్త్రీ సంతానం బాగా ఉంటుందని చెప్పచ్చు. ఒకవేళ కుజుడు కనుక పంచమ స్థానంలో ఉన్నట్లయితే ఈ యొక్క సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పుత్ర సంతానం అతి కష్టం మీద ఖచ్చితంగా జరుగుతుందని అర్థం. షష్ఠ స్థానం, అదే పంచమ స్థానంలో మళ్ళీ మనకు ఈ యొక్క బుధుడు కనుక ఉన్నట్లయితే నపుంసకత్వము అంటే సంతానలేమి అనే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. బుధుడు ఉండకుండా చూసుకోవాలి జాతక చక్రంలో. ఒకవేళ బుధుడున్నా శుభదృష్టి పడినట్లయితే సంతానం వంతమయ్యే అవకాశం ఉంటుంది. అది ఇద్దరి జాతకాలు పరిశీలన చేయాలి పంచమ స్థానం సంతాన స్థానానికి సంబంధించి. అట్లాగే మనకు గురుడు ఉన్నట్లయితే అల్ప సంతానము, సంతానం ఒక్కడే ఏకైక సంతానం ఉంటాడు. వాడు చాలా తన యొక్క తల్లిదండ్రులకు మించినటువంటి తనయుడు, అంటే వాళ్ళ బుద్ధి కుశలతకు మించినటువంటి బుద్ధి కుశలతలు ఉంటాయి పంచమ స్థానంలో గురువు ఉంటే కనుక. కారకో భావనాశయ అన్నాగాడ ఇక్కడ మాత్రము చాలా మంచి స్థితి అనేది కలుగుతుంది గురువు పంచమ స్థాన సింహస్థ గురువు ఉన్నట్లయితే.
అట్లానే మళ్ళీ శుక్రుడు ఉన్నట్లయితే స్త్రీ సంతానము, సకల సౌభాగ్యాలు, అట్లే పుత్రికా సంతానం కలిగిన వాళ్ళ వల్ల కలిసి రావటము, ఇవన్నీ కూడా బాగా జరుగుతుంది. అట్లాగే శని ఉన్నట్లయితే మాత్రం చాలా మంచిది కాదండి, కోణాధిపత్యం ఉంటుంది. కోణాధిపత్యం ఒకవేళ సహజంగా కేంద్రాధిపత్యం వచ్చినటువంటి శనికి మళ్ళీ కోణంలో కనుక ఉంటే కొంతవరకు ఇబ్బందులు కలుగజేస్తుంది. అంటే ఎంతవరకు రాణింపు, ఎంత కష్టపడినా శ్రమ చేసినా కూడా ముందుకు పోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి శని పంచమ స్థానంలో అంత మంచి రిజల్ట్ అనేది ఇవ్వడు మేషలగ్నానికి. అలానే ఈ యొక్క శని తర్వాత రాహు పంచమ స్థానంలో ఉంటే వీరు ముఖ్యంగా హై బ్లీడ్కి సంబంధించినటువంటి రోగాలు కానీ, శస్త్రచికిత్స కానీ, అట్లానే మాతృ అంటే తండ్రికి సంబంధించిన పూర్వీకులకు సంబంధించినటువంటి వారి యొక్క ఏదైతే ఉంటుందో వాళ్ళ వల్ల మంచి బహుసంతానం కలిగే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క పంచమ స్థానంలో కేతు ఉన్నట్లయితే జ్ఞానము, వైరాగ్యము, గుప్తమైనటువంటి రహస్య మంత్రార్థాలు ఇవన్నీ కూడా సంపాదిస్తారు. కాబట్టి మేషలగ్నానికి పరిపూర్ణమైనటువంటి చతుర్థ పంచమ స్థానానికి శుభదృష్టి ఉన్నట్లయితే ఇంకా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అశుభ దృష్టి ఉన్నట్లయితే జాతక పరిశీలన చేసుకొని ఆ యొక్క అశుభ నిచ్చేటువంటి గ్రహాల యొక్క కొన్ని కొన్ని అధిష్టాన దేవతలు ఉంటారు, వాళ్ళ యొక్క ఉపాసన చేసినట్లయితే వాళ్ళ యొక్క సూచన మేరకు, జ్యోతిష్యుల సూచనల మేరకు మంచి సత్ఫలితాలు కూడా పొందొచ్చు. శ్రీమాత్రే నమః.